హాయ్ అండి, అందరికీ నమస్కారం. Pvm properties మీ ప్రసాద్ మంచి ప్రైమ్ లొకేషన్లో డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే తీసుకొచ్చాడు. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వచ్చింది. కబోర్డ్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఏడు వందల అరవై ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది టోటల్గా. ఇది రెండు బైక్ పార్కింగ్లు అయితే వస్తుంది. థర్డ్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న డబల్ బెడ్రూమ్ ఫ్లాటు బందర్ రోడ్డుకి నియర్ బై ఒక కిలోమీటర్న్నర దూరంలో అయితే ఉంటుంది. ఇది రేట్ వచ్చేసరికి ఇరవై ఆరు లక్షలు అయితే చెప్తున్నారు. ఇరవై ఆరు లక్షలు అయితే చెప్తున్నారు. కబోర్డ్స్ కానీ మొత్తం టోటల్గా కబోర్డ్స్ కూడా చేసింది. బెడ్రూమ్ కూడా మంచి ఫేసెస్గా ఉంటుంది. ఏడు ఏడు మంచం దాకా మీకు ఈజీగా చూసారుగా ఎంత ఫేసెస్ ఉందో. అయినా కూడా చుట్టూ తిరగటానికి కానీ ఇది కానీ కబోర్డ్స్ అయితే చేసి పూర్తిగా ఉన్నాయి. ఫ్లాటు సెవెన్ ఇయర్స్ ఓల్డ్ అయినా కూడా మెయింటెనెన్స్ చాలా బాగుంది. వెంటిలేషన్ చాలా బాగుంటుంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. రెండు వైపుల నుంచి మంచి గాలి వెలుతురు బాగా వస్తుంది. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలిగితే నేను విజిట్ అయితే చేయించగలుగుతాను. ఇది తూర్పు ఫేస్లో ఉన్న గ్రూప్ హౌస్లో జీ గ్రూప్ హౌస్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది రేట్ వచ్చేసరికి ఇరవై ఆరు లక్షలు అయితే చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు. లోన్ కూడా వస్తుంది. ఇది చూడొచ్చు, మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇది వచ్చింది. యనమలకుదురు ఏరియాలో వచ్చిందండి. యనమలకుదురు ఏరియాలో ఇది మంచి లొకేషన్లో అయితే వచ్చింది. ఫ్లాట్ కూడా చూసారుగా, ఫర్నిచర్ కానీ ఇవి కానీ కబోర్డ్స్ కానీ టోటల్గా చాలా బాగుంటుంది. మనకైతే సెవెన్ ఇయర్స్ ఓల్డ్ అయినా కూడా ఫ్లాట్కి చిన్న వర్క్ కూడా లేదు. మనం ఏదో కావాలనుకుంటే పెయింట్స్ అవన్నీ వేయించుకుంటా వేయించుకోవాలంటే వేయించుకోవచ్చు. చాలా నీట్గా మెయింటైన్ చేశారు. మంచి వెంటిలేషన్ అయితే బాగుంటుంది. గాలి వెలుతురు చాలా బాగుంటుంది. ఫ్లాట్కి అన్ని మూడు వైపుల నుంచి గాలి వెలుతురు చాలా బాగా వస్తుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే వచ్చిందండి ఫ్లాటు. చాలా బాగుంది. కబోర్డ్స్ కూడా చాలా బాగున్నాయి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలం. తొందరగా కావాల్సిన అనుకున్న వాళ్ళు thank.